హాయ్ అండి. చాలామందికి బయట టిఫిన్ తినే అలవాటు ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ మంది బయటే తింటారు. అయితే ఇంట్లో చేసిన కొంతమందికి నచ్చవు. కానీ చూడండి, ఎప్పుడైనా కానీ మనం బయట టిఫిన్లు తిన్నప్పుడు విపరీతమైన ఆయిల్ వేస్తారు. చూడండి ఆయిల్ ఎలా ఉందో. అది ఆరోగ్యానికి ఎంతవరకు మంచిది చెప్పండి. అయితే మరీ కుదరని టైంలో తినండి, తప్పులేదు. ఎప్పుడో రెండు నెలలకో మూడు నెలలకో ఒక్కసారి కుదరనప్పుడు తినండి. లేదా ఇంటి దగ్గర ఏది పెడితే అది తినడం అలవాటు చేసుకోండి. అయితే ఆ నూనె కూడా మనకి ఏదైనా కానీ ఇంట్లో డైరెక్ట్గా వాళ్ళు వాడే నూనె కాదు. మనం చూడు బయట అవి పానీపూరీలు, తర్వాత ఇవి ఉంటాయి కదా సమోసాలు, రకరకాల టిఫిన్లు ఆయిల్ ఎక్కువ హీట్ చేసి వేపుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఈ హోటళ్ళు కొని తెచ్చుకుంటారు ఆయిల్. నేను చాలా దిక్కులు చూశాను. నేను కొని తెచ్చుకొని వాళ్ళు టిఫిన్లకి వాడుకుంటారు. వాళ్ళకి గిట్టుబాటు రావాలి కదా, వాళ్ళు కూడా లక్షల కోట్లు సంపాదించుకోవాలని ఆలోచనతో పెడతారనమాట. మనం ఏం చేస్తాం, కక్కుర్తిపడి ఏదో టేస్ట్గా ఉందని చెప్పేసి తింటాము, హాస్పిటల్ పాలు అయిపోతాము. వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు.